Guppedantha Manasu సీరియల్లో నిన్న నేను పెట్టిన ఒక వీడియోలో రేపు రిషి సార్ ఎంట్రీ ఉంటుందంటూ నేను చెప్పడం జరిగింది. ప్రోమోలో చూపించిన విధంగాను కాస్ట్యూమ్స్ని బట్టి ఖచ్చితంగా ఈరోజు రిషి సార్ రీఎంట్రీ ఉంటుందని చెప్పడం కూడా జరిగింది. అసలు మీకెలా తెలుసు అంటూ నన్ను చాలామంది కూడా అడిగారు. ఎందుకంటే ఒకే రకమైన కాస్ట్యూమ్స్తో ఉండడం, ప్రోమో కూడా ఒకే విధంగా ఉండడంతో ఈరోజు ఖచ్చితంగా రిషి సార్ ఎంట్రీ ఉంటుందని నేనైతే అనుకున్నాను. అనుకోకుండానే ఈరోజు రిషి సార్ ఎంట్రీ కూడా వచ్చేసింది. ఇక ఎప్పుడు ఎప్పుడని వెయిట్ చేస్తున్న జనాలకి ఇది మంచి ఊరట కలిగించింది. నిజంగా చెప్పాలంటే రిషి సార్ ఎంట్రీని చాలామందికి ఫ్యాన్స్ ఫ్యాన్ పేజెస్లో చాలా చాలా బాగా ఈరోజు పోస్ట్ కూడా చేశారు. అసలు రిషి సార్ రీఎంట్రీ అసలు వేరే లెవెల్లో ఉందంటూ చెప్తున్నాను. నిజంగానే చాలా బాగుంది. నాకైతే కూడా చాలా చాలా బాగా నచ్చింది. అయితే ఈరోజు ఆ ఫైటింగ్ సీక్వెన్స్కి సంబంధించిన షూటింగ్ సంబంధించిన వీడియోని రిషి సార్ తన సోషల్ మీడియాలో పెట్టారు. ఇంకొక విశేషం ఏంటి అంటే 1000 ఎపిసోడ్లు కంప్లీట్ చేసుకున్నప్పుడే రిషి సార్ వస్తారని అనుకున్న జనాలకి ఇంకొక 100 ఎపిసోడ్స్ అంటే ఒక 3 మంత్స్ కొంచెం గ్యాప్ వచ్చి 1100 ఎపిసోడ్ నాటికి రిషి సార్ కనిపించడం జరిగింది. అదొక విశేషం. అంతేకాకుండా శైలేంద్ర భూషణ్ క్యారెక్టర్ చేస్తున్న వ్యక్తి కూడా రిషి సార్ మీద ఏవేవో అన్నారంటూ రూమర్స్ ఆ మధ్యన బయటకు వచ్చాయి. అలాంటిది ఏమీ లేదని వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా నార్మల్గా నవ్వుతూ మాట్లాడుకుంటున్న ఒక వీడియో కూడా ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇవండి ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో విశేషాలు. మన రిషి సార్ గురించి అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది. ప్రేక్షకులందరూ కూడా అంతే హ్యాపీగా ఉన్నారన్న విషయం నాకు తెలుసు. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.